రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తాండూరు నియోజకవర్గానికి చెందిన మృతుల కుటుంబాలను వికారాబాద్ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి పరామర్శించారు. ప్రమాదంలో మృతి చెందిన కుటుంబ సభ్యులను ఓదారుస్తూ ఒక్కొక్కరికి 30,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని వారి కుటుంబాలకు అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం దోచుకోవడం, కాంగ్రెస్ ప్రభుత్వం వద్ద డబ్బులు లేకపోవడం వల్లే జాతీయ రహదారి నిర్మాణం చేపట్టలేదని ఎంపీ ఆరోపించారు. అసంపూర్తిగా ఉన్న రహదారి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 60 కోట్ల రూపాయలను త్వరలో విడుదల చేయనున్నట్లు ఎంపీ తెలిపారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటానని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి భరోసా కల్పించారు.
సార్, బీటెక్ అయిపోయింది. ఎంటెక్ యూకే వెళ్ళడానికి అంత ప్రాసెస్ అంతా అయిపోయింది సార్. జనవరిలో ఫస్ట్ ఇంటెక్ వెళ్ళాం.
ఎవరు?
బాబు ఇప్పుడు కొంచెం వెనకడుగు వేస్తుంది సార్, వెళ్ళాను.
అవును, ఇంకా ఇంట్లో ట్రై చేయాలి కొంచెం.
మళ్ళీ ఇంకా పిన్ని అమ్మని చూసుకోవాలి నేను. మళ్ళీ
అవును.
తను కూడా ఫస్ట్ అగ్రికల్చర్ బీఎస్సీ కంప్లీట్ అయింది సార్ ఫస్ట్, తర్వాత ఎంబీఏ.
అంతా రెడీ చేసుకున్నాను సార్.
నాగ్పూర్ 4 సంవత్సరాలు
లోకల్ ఎమ్మెల్యే సీట్ ఇప్పించాడు సార్. లోకల్ ఎమ్మెల్యే కృష్ణ కోపుడే అని బీజేపీ ఎమ్మెల్యే.
సార్
Electric and electronics.
అదే అసెంబ్లీ
ఆ రిలేటెడ్లో ఏదైనా ఎంప్లాయ్మెంట్ వస్తే కొంచెం మాకు అమ్మాయి ఇప్పుడు ఎంత పరిహారం ఇచ్చినా మా అమ్మాయిని తీసుకురాలేదు సార్. అది రిలేటెడ్గా కొంచెం ఏమైనా బీటెక్ అయిపోయింది
ఇద్దరే కదా మీరు? ఇద్దరే.
సార్. బీటెక్ అయిపోయింది. ఎంటెక్ యూకే వెళ్ళడానికి అంత ప్రాసెస్ అంతా అయిపోయింది సార్. జనవరిలో ఫస్ట్ ఇంటెక్ వెళ్ళాం.
ఎవరు?
బాబు ఇప్పుడు కొంచెం వెనకడుగు వేస్తుంది సార్, వెళ్ళాను అంటుంది.
అవును, ఇంకా ఇంట్లో ట్రై చేయాలి కొంచెం.
మళ్ళీ ఇంకా పిన్ని అమ్మని చూసుకోవాలి నేను. మళ్ళీ
సార్, 4 సంవత్సరాలు ఇక్కడనే ఘోరం జరిగింది.
నాగ్పూర్ అమ్మా?
నాగ్పూర్లో local MLA seat ఇప్పించాడు సార్.
నాగ్పూర్ 4 సంవత్సరాలు sir.
లోకల్ ఎమ్మెల్యే కృష్ణ కోపుడే అని బీజేపీ ఎమ్మెల్యే అక్కడ సీట్ ఇప్పించాడు. పూణేలో దొరకలేదు, నాగ్పూర్లో ఇప్పించాడు.
అంత దూరం పోయి వచ్చింది 4 సంవత్సరాలు, కానీ ఏం జరగలేదు.
ఇవన్నీ ఏం చేయలేదు, మేము మా తరఫు నుంచి ఇస్తాము. ప్రధానమంత్రి నుంచి కూడా వస్తున్నాయి. ప్రధానమంత్రి దగ్గర నుంచి 2 లక్షలు వస్తుంది. నేను బాలేశ్వరి సార్ వీళ్ళందరూ కలిసి 30,000 ఇస్తాము. తనకి తనే ఇస్తాడు. కానీ పిల్లలు మంచి చదువుకొని పెద్ద కావాలి, మంచి ఉద్యోగం దొరకాలి. అయితే తల్లిదండ్రులు లేని లోప పోవాలని. అయితే నాకు నేను మాట్లాడిన కొంతమందితో కలెక్టర్ మీరందరు నిర్ణయం చేయాలి, కుటుంబ సభ్యులు, పిల్లలు కూడా. అయితే ఇక్కడ ఇంత పిల్లలే ఉంటారు, అక్కడ పిల్లలు ఉంటారు, మంచిగా చదివిపిస్తారు. And
ఈమె 8th drop out sir ఈమె.
8th drop out.
అయితే 10th open 10th exam fee కట్టిస్తున్నా sir. మాట్లాడినా, నేను బోనఫైడ్ తీసుకున్నా.
అవును అవును అవును
ఆమె కంటిన్యూషన్లో ఉంది. ఈమెకు 10th minimum ఏ జాబ్ కావాలన్నా 10th అడుగుతారు కదా సార్.
అవును.
అందుకే 10th రాయించేసి ఏదైనా టెక్నికల్ ఇంటర్మీడియట్ వరకు ఏదైనా చేస్తే జాబ్ మనం
అక్కడ ఉంటేనే అదే మా మిస్సెస్ మా అఖిలారెడ్డి నాగ్పూర్లో పోయి బీఎస్సీ అగ్రికల్చర్ చేసి ఇప్పుడు ఎంబీబీఎస్ చేస్తుండే. కొన్ని రోజులైతే మంచి ఉద్యోగం వస్తుంది వాళ్ళకు. ఈ కుటుంబానికి భూమి ఎక్కువ లేదు,
భూమి లేదు సార్.
భూమే లేదు. ఆధారపడేది పెన్షన్, వాళ్ళ పిన్ని పెన్షన్, చిన్నమ్మ పెన్షన్. అట్లనే ఈ ఇంట్లో కూడా వాళ్ళ అన్న ఉన్నాడు. ఈమె సంపాదించితే వాళ్ళ అన్న ఇంకా పెద్ద చదివి ఒక మంచి ఉద్యోగం వస్తుంది. అయితే ఆ ఆశ కూడా పోయింది ఇక్కడ. అయితే ఇక్కడ కూడా నేను ఏమి చేయాలని ఆలోచిస్తున్నాము. అయితే అబ్బాయిని రమ్మన్నాము. వాళ్ళకు మంచి ట్రిపుల్ ఈ ఇంజనీరింగ్ అయిపోయింది, ఈయనది బీటెక్ ఇంజనీరింగ్ అయిపోయింది. ఈయనకు కూడా ఉద్యోగం ఇప్పిస్తందుకు ఇప్పుడు ఇంతో అంతో మా జేబులో నుంచి ఇంతో సాయం చేస్తున్నాం. ప్రధానమంత్రి 2 లక్షలు వస్తున్నాయి, అందరికి కూడా వస్తున్నాయి. ఇది రంగారెడ్డి వికారాబాద్ కలెక్టర్ డేటా తీసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్ తీసుకొని, ఇది nodal officer Rangareddy collector Narayana Reddy గారు, వారు కూడా పని అయిపోయింది. ఇప్పుడు ప్రధానమంత్రి ఆఫీస్ పోయింది, అది మేము ఫాలోఅప్ చేస్తున్నాం. వారంలోనూ 10 రోజుల లోపల అది కూడా వస్తుంది. ఇప్పుడైతే ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు వేరే కుటుంబాల దగ్గర కూడా పోతున్నాము. కానీ ఈ హైవే అయితే మొదలైంది. అండ్ ఇన్నేళ్ళు డిలే అయిన హైవే మొదలైంది. దీంట్లో కూడా 2-3 జాగలల్లా ఇంకా ప్రమాదం ఉంది. ఎందుకంటే అది ఫుల్ కర్వ్ ఉన్నది, అది చూపెట్టదు. అయితే సహకరించాలి, దీన్ని చక్కగా చేయాలి. ఉదాహరణంగా ఇక్కడ చూడండి, ఇది హైవే. దీన్ని చక్కగా అయితే ఎంతో మంచిగా ఉండేది. అయితే ఇప్పుడు కూడా హైవే అయినాక కూడా ఇంతకంటే ఎక్కువ, ఇంతకంటే పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందుకే ఈ డీలే కాకుండా కొన్ని కొన్ని జాగాలన్నా ఇది చక్కగా చేస్తాం. ఇది వంకర ఉన్న దాన్ని చక్కగా చేస్తేందుకు నేను నితిన్ గడ్కరీ గారికి అందుకే రాసిన. ఎందుకంటే బ్రూస్ వేకర్ని ఇట్లనే చేసిండ్రు, ఎట్లా చేస్తే అట్లా చేయవలసి వస్తుంది. వంకర తింకరు ఉంటే నాకు ఇప్పుడు కూడా నిద్ర పట్టదు. మన అందరి నాయకులు ఏ పార్టీ ఉన్నా కూడా ఈ హైవేను చక్కగా చేస్తేందుకు ప్రయత్నం చేయాలి. కానీ చక్కగా చేయట్లా డీలే కావద్దు. డీలే కాకుండా అంటే 2-3 అంతట్లేదు. ఉదాహరణంగా కొన్ని జాగాలలో ఇగో ఇక్కడ ఉన్నది ఇట్లా వేస్తున్నది, చక్కగా కొంచెం వంకర తింకరు ఉంటే పర్వాలేదు.
సిటీ గవర్నమెంట్ లేవంటే డిలే లేదు.
కానీ ఇక్కడ చూడండి ఎంత కర్వ్ ఉన్నది.
వర్క్
దీన్ని తప్పనిసరిగా సరిగా చేయాలని మేము ప్రయత్నం చేస్తాం.
ముందు ఇటువంటి యాక్సిడెంట్స్ కాకుండా.
ఈ బాధితులకు ఏదైతే నష్టపరిహారం ఇచ్చారో సార్, ఎక్స్గ్రేషియా పెంచాలని అంటున్నారు సార్.
అది కూడా ప్రయత్నం చేస్తాము. కానీ ఎక్స్గ్రేషియా పెంచడం ఒకటి అయితే వాళ్లకు ఒక దారి చూపెట్టుడు, వాళ్ళని ఆదుకునుడు ఇంకా పెద్ద బాధ్యత. అది ప్రభుత్వాలు ఇంతో అంత చేస్తాయి, కానీ మేమైతే ఉండి అండగా ఉండి మేము దాన్ని అట్లా ప్రయత్నం చేస్తాం. వాళ్ళకు దారి చూపెట్టి వాళ్ళకు అండగా ఉండి వాళ్ళకు ఉద్యోగం వచ్చేటట్టు ఇవన్నీ కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం, చేస్తాము. ప్రభుత్వానికి రాస్తాము ఎక్కువ పెంచమని. ఇప్పుడే కొంతమంది అంటున్నారు ఏంటంటే ఎక్కడనో హర్యానాలో చచ్చిపోతే 10 లక్షలు ఇచ్చిండ్రు, ఇక్కడ ఓన్లీ 5 లక్షలు ఇచ్చిండ్రు, పంజాబ్లో చచ్చిపోతే. ఇవన్నీ కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తాం మేము.
సార్, ఇక్కడ లోకల్లో.
ఇంకా రాజకీయాలకు పోతున్నాం, కానీ వాస్తవంగా ధనిక రాష్ట్రం నాశనం అయిపోయింది. కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం చేతిలో పైసలు లేవు. ఇప్పుడు అవి చూపెట్టవాలి ఆ 200. అయితే ఇప్పుడు రోడ్లు అయ్యేది నేషనల్ హైవేలు అయితే, అది సెంట్రల్ రోడ్ ఫండ్స్ అయితే నితిన్ గడ్కరీ గారు అవి ఇచ్చిండ్రు, 6 ఇచ్చిండ్రు సెంట్రల్ రోడ్ ఫండ్స్ నుంచి. పెద్ద పెద్ద ఒక్కొక్క రోడ్డు 40 కోట్లు 50 కోట్ల చొప్పున. ఇదేమో 1000 కోట్ల హైవే ఇచ్చిండ్రు. తర్వాత గ్రామ సడక్ యోజన కొన్ని 3-4 అవుతున్నాయి, ప్రధానమంత్రి గ్రామ సడక్, ఇవన్నీ కేంద్రం నుంచి వచ్చాయి. లాస్ట్కు ఎంపీ చేట్ల పైసలు ఉంటాయి. దాంట్లో తెలంగాణలో అందరు ఎంపీల కంటే పార్టీలకు అతీతంగా తెలంగాణ కాదు భారతదేశంలో అన్నిట్లా ఎక్కువ రోడ్లు ఈ లాస్ట్ 1 ఇయర్ ఇచ్చినాయి నేను. ఇవన్నీ 200 సీసీ రోడ్లు ఇచ్చింది నేను, 200 సీసీ రోడ్లు. ఏ ఎంపీ భారతదేశంలో మీరు చూడండి, ఆర్టీఏ పెట్టండి చూడండి, ఈ లిస్ట్ కూడా ఉన్నది. నాకు తెలుసు రోడ్ల పరిస్థితి. కానీ సంతోషం ఏంటంటే నేను మొన్ననే నితిన్ గడ్కరీ గారు ఇంకా 60,000 కోట్ల రోడ్లు ఇస్తా అన్నారు. ఇప్పుడు అవి ఇప్పుడు పోయి ఆడ శివలీల ఇంకా భవానీ వాళ్ళు అనాథులు అయిపోయింది. ఏదో మా తరఫు నుంచి 30,000 ఇస్తున్నాం, కానీ 30,000 ఇచ్చినా లక్ష ఇచ్చినా 10 లక్షలు ఇచ్చినా ఏమవుతుంది? అందుకే వాళ్ళకి ఏం చేయాలని మేము ఆలోచించినాము. వాళ్లకు ఒక మంచి అనాథాశ్రమం నుంచి చాలా మంచి క్వాలిటీ, అంటే మా ఇంటి దగ్గరనే ఒకటి ఉంటుంది, అక్కడ మంచిగా చదివిస్తారు. దానికి అందరు ఐఏఎస్ ఆఫీసర్లు భార్యలు కూడా సపోర్ట్ ఇస్తారు. దాని తర్వాత పెద్ద పెద్ద అమ్మాయికి ఏమో నర్సింగ్ చేసి ఉద్యోగం ఇప్పిస్తామని గ్యారంటీ ఇస్తాం. అది మా సతీమణితో మాట్లాడినాం. ఇద్దరు ఒక్కటే, అక్క చెల్లెలు ఒకటి ఉంటే అక్క చెల్లెలు చూసుకోవచ్చు. కానీ మొత్తానికి ఫైనల్ నిర్ణయం ఏమో ఊరలే తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలకు ఊరు విడిచి మళ్ళీ హైదరాబాద్ రావాలంటే వాళ్ళకి బాధగానే ఉంటుంది. కానీ మా ప్రకారంగా అదే మంచిగా. బాలేశ్వర్ గుప్తా గారు.